UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Apply.
Apply to the film people.
Or how come this much of fuss is happening around Allu Arjun?
Film, not only Arjun, film, anything film.
Film.
ఇప్పుడు మీరు వచ్చి నా బట్టల దుకాణం ఓపెన్ చేస్తే తప్ప నా బిజినెస్ నడవదు, నా సెలూన్ ఓపెన్ చేస్తే తప్ప నడవదు. Because మా మ్యారేజ్లో మీరు వచ్చి డాన్స్ చేస్తే తప్ప నడవదు, just because you're film man.
You're a star.
అట్లా లైఫ్ టైం this thing ఎంత అన్యాయం అది. అప్పుడు వాళ్ళు అలాగే ఉంచుకోవాలి. మీకు గుర్తుంది ఆ పాత రోజులలో మళ్ళీ ఎన్టీ రామారావు, కాంతారావు, నాగేశ్వరరావు అంటే వీళ్ళందరూ బస్సులు వెళ్ళి వేసేసుకుంటే వాళ్ళు ఒక టైం ఉంటే ఆ టైంకి వచ్చేసి బయట నుంచి ఇలా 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 అని వచ్చేసి అందరికీ దండాలు పెట్టి వెళ్ళిపోయారు, చేసేవారు.
అవును, ఎన్టీ రామారావు చేసేవారు కదా, అందరికీ ఉండదు.
అందరూ నాగేశ్వరరావు గారు అందరూ వాళ్ళందరూ నామారావు గారి కిందకి వచ్చి ఉంటారు అనుకోండి, ఒకసారి చేతులతోటి చేతులు ఇచ్చేసి పంపించారు. షారుఖ్ ఖాన్ బర్త్డేకి వస్తాడు, అమితాబ్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ మ్యారేజ్కి ఎవరిని అలవకపోతే సందులలో చెట్ల మీద ఎక్కి జర్నలిస్ట్ ఫోటోలు తీసి రిలీజ్ చేశారు. అది వాళ్ళు మెయింటైన్ చేయాల్సిన బాధ్యత. నువ్వు మనిషివే అంటే నువ్వు నేను ప్రజల మనిషిని చెప్పుకుంటున్నావు, బట్ ప్రతిదానికే కావాలి నీకు సెక్యూరిటీ, ఎవ్రీథింగ్. ఇప్పుడు నువ్వు చాలా protective man,
Protective man is the right word.
Correct.
Right word.
చాలా అసలు అంటే గాజు బొమ్మ, నువ్వు చాలా గాజు బొమ్మ.
Is an exclusive person.
ఇప్పుడు నువ్వు నీ కోసం నువ్వు 3 సినిమాలు 3 ఏళ్ళు సినిమా చూసావు, నువ్వు చూసావు. ఒక్కసారి నిన్ను ఫస్ట్ డే చూసి 300 టికెట్ని 3000 పెట్టి చూస్తే నా జన్మ ధన్యమైపోతుంది అని అనుకున్న స్టేజ్లోకి నువ్వు వెళ్ళిపోయావు. ఎట్లుండాలి? ముడి కళ్ళలోకి వస్తా అంటే ఎట్లా? అసలు ఆలోచనే లేదా?
అంటే మీరు ఇందాక చెప్పిన పాయింట్ అయితే చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. Police must have stopped him, prevented him from coming to the theatre in anticipation of that kind of incident.
Yes, and but problem is police has very less force. ఒకటి, వాళ్ళు ఈ వీళ్ళకి బందోబస్తులు ఇస్తారా, రేపులు ఆపుతారా, మర్డర్లు ఆపుతారా, దొంగతనాలు ఆపుతారా, చైన్ స్నాచింగ్లు ఆపుతారా? వేరే వేరే ఏం పనులు ఉండవా వీళ్ళకి? పోలీస్ అంటే ఏంటి? They are law and order. మా వల్ల కాదురా బాబు రాకండి అన్నాడు అని నువ్వు చెప్పిన వచ్చారు. నువ్వు రావా? ఓకే, మా 40 మందిని. ఇంకోటి ఏదైనా నేను ఏదైనా చదువుతా ఉంటే అంటే కర్రలు పట్టుకున్నాను, ఎవరు మన బౌన్సర్లు, ఎవరెవరు కర్రలు అందరూ ఐడెంటిఫై అవుతారు. ఆ కర్రలు పట్టుకున్న వాళ్ళందరికీ ఇంకో కొంచెం ఎక్కువ వడ్డిచ్చే ఉంటుంది లాలో.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా వస్తారండి.
అందరూ ఇప్పుడు 40 మంది ఎవరెవరు అవుతారు. ఇప్పుడు ఇవన్నీ ఏమవుతుందంటే అడగనంత కాలం బాగానే ఉంటుంది. అడిగిన తర్వాత ఎంతమంది ఎంగేజ్ చేశారు, పలానా పేర్లు, ఏ ఏజెన్సీ, ఎన్ని ఏజెన్సీలు, ఆ ఏజెన్సీ రిజిస్టర్డా, ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తుంది, ఈ కంపెనీ ఆ ఏజెన్సీ వాడికి ఆన్లైన్ పేమెంట్ ఇచ్చిందా, క్యాష్ ఇచ్చిందా, రిసీట్ ఇచ్చిందా, అన్నీ వస్తాయిగా, అందరూ వస్తారుగా.
అవన్నీ
ఇప్పుడు సినిమా తీసాడు అయిపోయింది, మైత్రి మూవీ వాడికి అంటే మైత్రి మూవీ ఫస్ట్ వస్తాడు. allu arjun మనం 11 పెట్టుకున్నా కూడా allu arjun నాకు తెలిసి ఆఖరిని వస్తాడు.
allu arjun ఆఖరి అవుతాడు ఇప్పుడు.
ఆఖరి వస్తాడు. allu arjun పేరు బాగుంది కాబట్టి అంటే ఆయన మీద ఉంటే ఓ ఉంటుంది కానీ పాపము ఈ అమాయకుడు ఏదో గ్రీన్ వేసుకోంటే గ్రీన్ వేసుకుంటాడు, ఈ కింద రెడ్ వేసుకోంటే రెడ్ వేసుకుంటాడు, ఇట్లా డ్యాన్స్ చేయంటే ఇట్లా డ్యాన్స్ చేస్తాడు. అతనున్న టాలెంట్ మొత్తం బయటకు పెట్టి చెప్పాడు. అతను తయారు చేసింది ఎవరు? మీకు ఏదో కథలోనే కాదు, మనుషులందరూ ఒకళ్ళని పట్టుకుని వాడిని దేవుడిని తయారు చేసి వాడి ద్వారా డబ్బులు తయారు చేయడం దండుకున్నారు. ఏదో కథ ఉంది పెద్దది. అలాగా ఇతను తయారు చేసి ఇట్లా, I don't say that only Sukumar or producers and everybody,
మొత్తం వరల్డ్ అంతా ఒక్కసారి అలా లేచింది కదా.
అంత లెవెల్. నేను నిన్న బీహార్లో ఒక ఈవెంట్కి వెడితే చూశాను, నాకు గుండె జల్మంది. మైకులు లైట్లు పెడతారు చూసారా, పొడుగుకి 100-150 మంది ఉన్నారు.
అవును,
దాని మీద ఎక్కారు అభిమానులు. కూలిపోతే 100 మంది చచ్చిపోయాడుగా.
ఇది పుష్పకే
పుష్పకి మొన్న నేను ఎందుకో నిన్న ఈవినింగ్ చూసా, ఊరికే చూస్తుంటే బీహార్ ఎక్కడ పడితే అక్కడ.
బీహార్లో
ఇప్పుడు నువ్వు అతను బాగున్నాడు అంతా బాగుందని చేసేసి ఇప్పుడు కేసు వచ్చేసరికి మొత్తం allu arjun మేకప్ వేసుకున్నాడా, allu arjun డాన్స్ చేశాడా, అంతా అదేనా? ఇప్పుడు అమ్మాయితో డాన్స్ చేసి ఈ పాటలు చండాలం అంటే అది allu arjun కింద Indecent Representation of Women Prohibition Act, స్త్రీని అసభ్యంగా చిత్రీకరించడం అనేది నేరం, దానికి బాధ్యులైన వాళ్ళు ప్రతివాళ్ళు నేరస్తులే. ఆ పాయింట్ పోయింది. ఆ చట్టం మన సినిమాలకు వర్తించదు.
కాదు. లేడీస్ మీరు ఇందాక పోలీసు ఆపేస్తే సరిపోయి ఉండేదని అన్నట్టుగా ఇప్పుడు విమెన్ ఏమీ అబ్జెక్ట్ చేయట్లేదు కదా, మీరు ఎలా చేయమంటే అలా చేస్తున్నారు కదా.
ఏం చేస్తారు? 200 రూపాయల కోసం మానాన్ని అమ్ముకుంటున్నారు, పిల్లలకి అన్నం పెట్టుకోవటానికి, ఫీజు కట్టుకోవటానికి.
ఏం చేస్తారు?
అవునండి, ఆ స్టేజ్ వేరు కదండి.
చేయిస్తున్నారు.
ఇప్పుడు 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు తీసుకుంటున్న రిచెస్ట్ హీరోయిన్స్ నువ్వు ఎట్లాగా half nude flesh showing, flesh exhibition చేస్తున్నారు కదా, why they are doing it?
కరెక్ట్. అవును అవును అవును. But because these people wanted to earn money. వీళ్ళు 300 కోట్లు సంపాదించారు కాబట్టి దానికి 5-4 కోట్లు ఇస్తున్నారు. మీరు వెనకాల ఉండే 30-40 మంది ఆడపిల్లల్ని చూడండి, వాళ్ళ డైలీ పేమెంట్స్ చూడండి, పోనీ వాళ్ళు 5,000 ఇస్తారా 10,000 ఇస్తారా చాలు, ఆ నెలంతా వాళ్ళకి ఇంటి గడుస్తుంది.
గడుస్తుంది అనుకోండి. అవును,
You are right, wonderful. ఇప్పుడు బాగా ఏంటంటే తప్పు చేయటానికి ఒక రీజన్ ఉండాలి. ఆకలి కోసం చేశా, అన్న ఏదో ఫీజు కోసం చేసా, ఒక బలమైన కారణం ఉండాలి తప్పు చేయటానికి. ఏ కారణం లేకుండా చేస్తే ఎట్లా?
అదే మరి.
ఇప్పుడు మనం I didn't see the movie also. మూవీని కూడా ఇప్పుడు సరే, ఇప్పుడు ఇంతకుముందు ఏవైనా సరే ఈ ఇష్యూలో 100% తప్పు సినిమాదే, సినిమా ప్రొడక్షన్ కంపెనీది 100%. మేబీ మేము అసిస్టింగ్ ప్రాసిక్యూషన్కి కూడా నేను రక్షా తరఫున వేద్దామని అనుకుంటున్నా. They have to be punished అని, they have to be punished.
మీ రక్ష ద్వారానా? ఓకే, మీ రక్ష అది స్టిల్ ఇన్ ఫోర్స్లో ఉందండి?
అసిస్టింగ్ ప్రాసిక్యూషన్ వేస్తా. 25 ఏళ్ల నుంచి ఉంది.
అదే నాకు తెలుసు, నాకు తెలుసు.
తర్వాత మనము cine workers employment and regulation act అని ఒకటి ఉంది. అది ఇంప్లిమెంట్ చేయమని గత 10 ఏళ్ల నుంచి 20 ఏళ్ల నుంచి అడుగుతున్నాం. ఇప్పుడు thanks to Dil Raju గారు, thanks to Dil Raju గారు, ఆయన చాలా సాఫ్ట్గా ఫస్ట్ టైం మొదటిసారి చాలా సౌమ్యంగా ప్రభుత్వానికి పరిశ్రమకి ఉండి చెప్తానని అన్నాడు.
అనుసంధానంగా ఉంటాను.
ఇప్పుడు మేము అదే అడుగుతాం. బాలయ్య గారు 1,66,00,000 రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి బాకీ ఉన్నారు రామకృష్ణ హార్టికల్చరల్ తరఫున. ముందు అవి ఇప్పించండి బాబు, ఏపీ ఛాంబరును హార్టికల్చర్ అవి ఇప్పించండి, ఇప్పిస్తే తెలంగాణలో సినిమాలు తీసుకుంటాం.
ఎందుకు ఆయన దేనికి ఏ కారణానికి?
లోన్ తీసుకున్నారు. అప్పుడు లోన్ తీసుకున్నారు దాన్ని బైఫర్కేషన్ యాక్ట్ అయిన తర్వాత నేను ఆర్టీ యాక్ట్ కింద వేసా, అవి ఉన్నాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి. రాఘవేంద్రరావు గారి స్టూడియో తీసేశారు, దాని మీద రసమయి బాలకిషన్ వేశారు, ఏం జరిగిందో తెలియదు. తర్వాతనేమో కృష్ణ గారి స్టూడియో మీద హరీష్ రావు కేసు వేశారు, ఏమైందో తెలియదు. గోల్కొండ స్టూడియోలో స్టూడియో ఉంది, అదేమైందో తెలియదు. ఏమైనా బట్ అంటే ఏమైందంటే తెగేదాకా లాగారు, లాగుతున్నారు. ఈ అక్కడ జగన్కి టికెట్లు అమ్మటానికి జగన్కి 3 సార్లు వెళ్ళొచ్చిన వాళ్ళు ఇక్కడ ఒక్క స్ట్రైక్, అంటే మేబీ నాకు రాజకీయాలు పెద్దగా తెలియదు కానీ కేసీఆర్ ఒక్క స్ట్రైక్ తోటి వాళ్ళు అడిగింది ఇచ్చేశారు, ఈయన అడిగింది ఇచ్చేశారు, సినిమా వాళ్ళకి ఏం కావాలంటే అది ఇస్తామన్నారు, అన్నీ ఉన్నారు.
బట్ ఫైనల్గా నాకేంటంటే పాపం ఆంధ్రప్రదేశ్లో కూడా సినిమా పరిశ్రమ ఉంటే బాగుంటుంది అని ఆలోచన. ఆ రాష్ట్రానికి కూడా ఉండాలి కదా.
అది కాదు కాదు కాదు, ఆంధ్రప్రదేశ్కి అందరూ ఎవరు ఆంధ్రప్రదేశ్ మీద దయ చూపించి జాలి చూపించక్కర్లేదు sir. I'm very honestly telling you.
ఉంది లే పాపం.
No no కాదు, పాపం కాదు. ఆంధ్రప్రదేశ్లో జరగని షూటింగ్ ఏంటో చెప్పండి నాకు తెలియడుతాను. రాజమండ్రి దగ్గర నుంచి అరకు వరకు కొన్ని వందల వేల సినిమాలు జరిగాయి, జరుగుతాయి, జరుగుతున్నాయి.
అక్కడ ఏదన్నా టైటిల్ రిజిస్ట్రేషన్ చేసేయాలంటే ఎక్కడ చేయాలి? పక్క రాష్ట్రానికి రావాలి,
నేను అంటున్నది ఏంటంటే
పక్క రాష్ట్రానికి రావాలి. అక్కడ ఏదైనా ఆర్టిస్ట్కి ఇబ్బంది జరగాలంటే పక్క రాష్ట్రానికి రావాలి. అక్కడ ఏదైనా ఇబ్బంది అయితే మళ్ళీ పక్క రాష్ట్రానికి రావాలి. అంత దౌర్భాగ్యమా?
అదే అఫ్ కోర్స్ మీరన్న అదే కాన్స్టిట్యూషనల్ ఎస్టాబ్లిష్మెంట్ అన్నది జరగాలి ఏపీలో.
లా కాదు నాన్న, నేను 10 ఏళ్ళు బైఫర్కేషన్ యాక్ట్, common capital
అవును, common capital అయిపోయింది, అది
అయిపోయింది, అయిపోయి 1 year అయింది. నువ్వు ప్రయత్నాలు కూడా మొదలు పెట్టవా?
అయిపోయి 1 year.
మీకు అక్కర్లేదా? Don't you need? నీకు ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక artist, great artist, Hindupuram MLA wonderful artist, Roja అక్కడ ఆర్టిస్టు, పోసాని ఒకప్పుడు FDC chairman, Ali electronic media councillor. ఆలోచన లేదా? అంటే ఏమనుకుంటున్నారు తెలంగాణ వాళ్ళని? ఇన్నేళ్ళు మీకు తెలుసా, మేము చాలా పడ్డాం తెలంగాణ వాళ్ళు. ఎన్నేళ్ళు? 50 ఏళ్ళు. ఇంకో 50 ఏళ్ళు ఎదురుగానే 1000 మంది నిలువున కాలిపోతే తెలంగాణ వచ్చింది. అదే పరిస్థితిలో ఇప్పుడు తెలంగాణ సినిమా పరిశ్రమ, ఆంధ్రప్రదేశ్ సినిమా పరిశ్రమ ఉండాలిగా. అతి తెలివితోటి ఏం చేశారు వాళ్ళు? తెలుగు సినిమా పరిశ్రమ అన్నారు. వేర్ is the Telugu state అంటే పరిస్థితి ఏంటి? No Telugu state. ఇప్పుడు మా అంటాడు, మా అన్నాడు. సరే పాప ఇప్పుడు కొట్టుకోవటంలో కొంచెం బిజీగా ఉన్నారేమో. ఆయన 100 కోట్లు పెట్టి మా బిల్డింగ్ కట్టాడు. ఏ బిల్డింగ్ అది?
తెలంగాణ
తెలంగాణ. అక్కడ కోటి రూపాయలు పెట్టి కట్టుకో. ఆలోచించరా పెద్దలు? అడగరా? ఎఫ్ఎన్సిసి ఇక్కడ ఉంది, ఎఫ్ఎన్సిసిలు ఇక్కడ పార్టీ చేసుకోవాలంటే పక్క రాష్ట్రంలోకి రావాలా? ఏదో రేవు పార్టీలు చేసుకున్నట్టు
అంటే వైజాగ్లో కట్టడానికి ట్రై చేస్తున్నారు కదా
ట్రై చేస్తున్నారు కాదు, చేశారు, అయింది, పోయింది. ఇక్కడ ఏంటి, ఇక్కడ పార్కు స్థలంలో కట్టారు.
పార్కు.
ఇక్కడ పార్క్, ఎఫ్ఎన్సిసి అంతా పార్కే. హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అందులో అది కడుతుంటే మళ్ళీ కొంతమంది కూలిపోయారు, కేసులు ఉన్నాయి అన్నీ. ఫిలిం నగర్ సొసైటీ అంతా అవకతవక, చిత్రపురి కాలనీ అది ఉన్నాయి, అందులో 15 కేసులు ఉన్నాయి ఇంకా. అందులో 100 మంది కోర్టుకు వెళ్తారు. గొప్ప గొప్ప వాళ్ళు, వేటూరి వారు
కోర్టుకి వెళ్తారా జైలుకి వెళ్తారా?
సారీ జైలుకి వెళ్తారు,
జైలుకే.
జైలుకి వెళ్తారు. ఎందుకంటే అంత అఫీషియల్ రికార్డ్ అది.
వేటూరు అనేదో అన్నారు మీరు.
వేటూరి గారికి ఆయన కేసు నేనే చేశాను. ఆయన 10 సంవత్సరాలు అడిగి ఆయనకి ఇల్లు ఇవ్వాల, కాంతారావు గారికి ఇల్లు ఇవ్వాల. ఈ రోజుకి చంద్రబాబు గారికి అప్లికేషన్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి వెళ్ళిపోయాయి మనుషులు. కనీసం వాళ్ళ స్మృతి చిహ్నంలో అన్న ఒక పెద్ద చిన్న బిల్డింగ్ ఏదన్నా ఒక 4 రూములు పెట్టి ఆయన క్యాసెట్లు గీసెట్లు ఇంకోటి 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 చేస్తామంటూ ఆయన జయంతో వర్ధంతో వచ్చినప్పుడు పుంభావ సరస్వతి అంటమో, ఒకటి స్పీచ్ ఇవ్వటమో, పాట వేయటమో, రాలిపోయే పువ్వ అంటమో. సిగ్గు అంటే మనం సిగ్గుపెట్టాలి.
ఇప్పుడు ఎవరో ఒక ఆయన, ఒక లాయర్ గారు ప్రెస్ క్లబ్లో నిలబడి మాట్లాడాడు, వీళ్ళందరూ మద్రాసు గాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సాంబార్ గాళ్ళు, వీళ్ళందరినీ ఆంధ్ర తరిమేయాలి, ఇక్కడ వీళ్ళకేం సంబంధం లేదని ఒక స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు ఆయన.
ఎంత అన్యాయం, తప్పు కదా, తప్పు కదా.
తప్పున్నారా
కాదు. ఇప్పుడు కేసీఆర్ అంటే ఆంధ్రుడు అరే పుంటు కూర గోంగూర అనుకుంటూ ఆంధ్రుడు అది ఇది పొట్ట కట్టుకుని అన్న అన్నాడు. అది అతను పాపం స్టేట్ వచ్చిన తర్వాత సమర్థించుకున్నారు. సమర్థించుకుని లేదు ఉద్యమం ఉన్నప్పుడు ఏదో అంటాం, I'm sorry.
అందుకే జిహెచ్ఎంసీ ఎలక్షన్ టైంలోనే ఆంధ్రోళ్ళు అందరూ నా బిడ్డలేని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈనాళ్ళు పెద్ద హెడ్లైన్స్ వచ్చింది.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఒకటి రేవంత్ రెడ్డి ఈజ్ ముఖ్యమంత్రి ఆఫ్ తెలంగాణ, ఆయన్ని గౌరవించాలి.
తెలంగాణ
ఇప్పుడు ఆయన మీద కూడా చేస్తున్నారు. ఓ నలుగురు ఎవరి మీద కేసు బుక్ అయినాయి అంటే వాళ్ళ మీద కూడా అసిస్టింగ్ ప్రాసిక్యూషన్ వేస్తాం. You dare not criticize my chief minister as long as he is there. నేను బీజేపీ కట్టరు హిందూవాదిని, నా చీఫ్ మినిస్టర్ అంటే ఎట్లా?
State chief minister,
state chief minister అంటే ఇష్టమేనా? ఇంకొకటి, నేను లా చదువుకున్నవాడు, ఎప్పుడో 100 ఏళ్ల క్రితం వచ్చిన తర్వాత ఉన్నప్పుడు డిఫమేషను అవి ఇవి అన్నీ అంటే బై వర్క్స్ కానీ సైన్స్ కానీ బూతులు తిట్టడం కానీ దానికి 3 నెలలు జైలు శిక్ష, 5 ఏళ్ళు జైలు శిక్ష అని అన్నీ ఉన్నాయి. సోషల్ మీడియా వచ్చింది కానీ ఇలా టైప్ చేసేస్తా, ఈ టైప్ చేసిన వాళ్ళు పట్టుకుంటున్నారు కదా. అవే కదా జరిగింది ఇప్పుడు ఆంధ్రాలో.
ఆంధ్రాలో జరిగింది, ఇక్కడ జరిగింది అదే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరు allu arjun స్టేజ్ మీద మర్చిపోయారని చెప్పి దాని మీదే వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి కక్షగట్టి మరి allu arjun ఇరికించాడు అని చెప్పి ఒక వెబ్సైట్లు యూట్యూబ్లో
అన్నీ అయిపోతాయి. ఇప్పుడు అన్నీ అయిపోతాయి. ఎందుకంటే లా అని ఇప్పుడు నేను కూడా చాలా ఆల్మోస్ట్ 7-8 ఏళ్ల నుంచి నేను సైలెంట్గా ఉన్నాను. ఇది తెలిసిన తర్వాత, లా తెలిసిన తర్వాత ఇప్పుడు ఇన్ని చేశా కదా. ఇప్పుడు ఎప్పుడు చేశాను? 20 ఏళ్ళ నుంచి చేశా. చిత్రపురి కాలనీ 20 ఏళ్ళ నుంచి చేశా. Indecent representation of women prohibition act 15 ఏళ్ల నుంచి చేశా. మర్చిపోయాను నువ్వు ఉన్నట్టు అశ్లీలత ప్రతిఘటన వేదికకి సంబంధించి ప్రభు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు మనందరం ఉన్నాం.
అవును, ఎస్ ఎస్, నేనున్నాను.
ఇవన్నీ చేశాం. ఇవ ఫెయిర్ ఫిల్మ్స్ ఫ్యాన్స్ అసోసియేషన్, మంచి చిత్రాల అభిమాన సంఘం అని చేశాం, భారతీయం అని చేసాం. తర్వాత మేము ఆసరా పుష్ప కాదు, ఆ పిల్ల అంటే రేప్ చేసి చంపేశారు అమ్మాయిని.
అదే హీరోయిన్ నేను.
లయనా కాదు,
కాదు, లై కాదండి.
ఆ అమ్మాయి చచ్చిపోతే ఆడపిల్లలకి ఆసరా అని చెప్పి జయసుధ చైర్పర్సన్గా మనం పెట్టాం 20 ఏళ్ల క్రితం. 3 ఏళ్ల పాటు నడిపించాము. అవన్నీ అన్నీ చేసాం కావట్లా. ఇప్పుడన్నా ఏంటంటే కనీసం అంటే అప్పట్లో మనం పరిగెత్తి మీటింగ్లు పెట్టి అటు వెళ్ళి ఇటు వెళ్ళి తిరిగాం. మీలాంటి వాళ్ళ సహకారం ఉండి, మన మీడియా సహకారం ఉంటే సీరియస్గా సిన్సియర్గా కూర్చున్న చోట మాకున్న సబ్జెక్ట్ చెప్పి ఈ సమాజాన్ని మరింత దరిద్రంగా రాకుండా చేయటం ఒక పద్ధతి.
మరి ఇంకా వర్సన్ కాకుండా.
ఇంకా వర్సన్ కాదు. నేను ఇంకో పాయింట్ చెప్తాను. allu arjun ఖచ్చితంగా ఇప్పుడు allu arjun తప్ప లేదా అంటే నా క్లయింట్ది తప్పు కాదు, నా క్లయింట్ ఇది తప్పు కాదు. నాకు ఇప్పుడు ఎవడు క్లయింట్ లేడు. అంటే ఏంటి, allu arjunని నాకు క్లయింట్గా ఇవ్వండి అని అడగటం, అది అడగకూడదు, సొలిసిటింగ్ అని. Okay, but at the same time ఇప్పుడు ఇవి చాలా క్లియర్గా చేయాల్సిన బాధ్యతలు. అంటే ఎన్ని బూతులు, అంతెందుకు మీరు మోహన్ బాబు గారు మీరు చూశారు కదా, అప్పుడు
ఆయనదో పక్కన జరుగుతున్నది, ఆయన కొట్టే గాయపరిచి
అది కాదు, అదే
మర్డర్ అటెంప్ట్ అని.
అదొకటి, దేనికైనా రెడీ. అప్పుడు బ్రాహ్మణులతో అన్ని అప్పుడు పెద్ద రెండు రాష్ట్రాలు గొడవ అయ్యి, తర్వాతనేమో మొన్న మా ఎలక్షన్స్లో అందరినీ బూతులతో అమ్మ అక్క తిడితే మీటింగ్లు పెట్టి ఏడ్చారు కదండి. ఆడపిల్లలందరూ విమెన్ ఆర్గనైజేషన్స్ అందరూ పడితే మీటూ అని కాస్టింగ్ కౌచ్ అని చెప్పి చెప్పారు.
Me too,
ఇంత దౌర్భాగ్యం. డ్రగ్స్ వస్తే ఏంటి పరిస్థితి వీళ్ళది? కేసులు లేవా? ఆపుకున్నారు, they just kept it. ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళు ఉంటే చాలా సవ్యంగా ఉండి, ఎస్ మేము చట్టానికి లోబడతాం, చట్టం ఏం చెప్తే అది చేస్తాం, we will cooperate with this thing, చట్టం take it
its own course అని.
course of time అని అన్నారనుకోండి, అయిపోతుంది. నువ్వు కూడా చిన్నపిల్లల అటాక్ ఏమిటి? నా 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 బిడ్డ మూల కూర్చుని ఏడుస్తున్నాడు అని పాపం ఆయన ధృతరాష్ట్ర ప్రేమ ఉదికిపిస్తే బిడ్డ చచ్చిపోయిన వాడు లేదా భార్య చచ్చిపోయిన వాడు ఏమన్నాలి పాప? ఇప్పుడు ఆ దిల్ రాజు కూడా పక్కన కూర్చుని అతనితోటి నేను నా కేసు వాపస్ తీసుకుంటున్నాను, ఆ కేసు వాపస్ తీసుకున్న వాడు కూడా లాగే.
అంటే ఈ కాంట్ టేక్ బ్యాక్ అండి.
How can? మనిషి చచ్చిపోయింది కదా, ముందు మనిషిని తెచ్చుకుని తర్వాత కేసు వాపస్ చేసుకో.
Okay, that's what the law says అండి.
That's what law says కదా.
Okay,
How can you say that? You kill somebody, you kill somebody and I gave complaint against you. నువ్వు నాకు నీకు ఒక 10 కోట్లు ఇస్తా, నేను కంప్లైంట్ తీసేసుకుంటా, మర్డర్ పోద్దా? ఏం లానయ్యా? ఎవరు చెప్తున్నారా? ఎందుకంటే ప్రతి యూట్యూబ్ ఒక నాకు తెలిసి ఒక 1000 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నట్టు.
అవును,
ఎందుకు అంటే బాధ్యతగా ఎవరు మిగలట లేదు. నాకు ఇంకా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా, దీనికి ఏడిఆర్ కాన్సెప్ట్ ఉంది, ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ అని. కోర్టులు గీట్లు అంటే మేము చేస్తాం, మధ్యవర్తి చేస్తాం, పెద్ద మంది చేస్తాం. ఇప్పుడు ఇంకోటి చెప్పనా, గవర్నమెంట్ నుంచి 10 మంది ఇండస్ట్రీ నుంచి 10 మంది ఉండరు, వాళ్ళు వాళ్ళు ఉంటారు. నేను రాసిస్తూ రాసుకోండి కావాలంటే.
ఎవరుంటారు?
సినిమాకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. క్రాస్ సెక్షన్ ఆఫ్ పీపుల్ని పెట్టండి, ఒక 20 మందిని పెట్టండి, నేను కాదు మీ ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టండి. క్రాస్ సెక్షన్ ఆఫ్ పీపుల్ పెట్టి లీగల్ ఇమ్యూనిటీని రిటైర్డ్ జడ్జెస్ని పెట్టండి, లైవ్ చేయండి. పొద్దున్న నుంచి సాయంత్రం లోపల ఈ సమస్య పరిష్కారం అయిపోతుంది. That is the speedy justice. Legal Services Authorities Act అని 1987లో వచ్చింది. అది 13, ఇది 24, 37 ఏళ్ల క్రితం వచ్చింది. ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు మనకి కొన్ని కొన్ని దాంట్లలో దశ దిశ అని వేస్తుంటాం, గుర్తుందా?
అవును, అవును.
ఎలక్షన్స్ ముందు చేస్తుంటాం. ఓ 10 కెమెరాలు పెట్టండి, స్పాన్సర్ చేయండి. Hit TV అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటే ఓన్లీ Hit TV కెమెరా ఉంటుంది. అందరినీ పిలుస్తాం, బాధితుల్ని వాళ్ళని పిలుస్తాం, లాయర్లని వాళ్ళని పిలుస్తుంటాం, లీగల్గా పిలుస్తూ ఉంటాం. తప్పు చేసిన వాళ్ళు ఇప్పుడు మీరు అన్నారే రేవంత్ రెడ్డి మీద ఇస్తున్న అనుగుది ఉంటే ప్లీ బార్గెనింగ్ అని ఉంటుంది.
Plead bargain, plea plea bargain.
Plea bargaining, plea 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 please, నా పొరపాటు అయింది, నేను ఆవేశపడిపోయి ఏదో చేసేసాను, అది నన్ను వదిలేయండి అంటే వదిలేసే అవకాశం ఉంది.
Okay ఓకే.
వదిలేయకూడని పరిస్థితి ఉంటే ప్రొబేషన్ ఆఫ్ అఫెండర్స్ యాక్ట్ అని ఉంటుంది. నువ్వు పొరపాటు నన్ను అన్నావుగా, నువ్వు ప్లీ బార్గెనింగ్ అని అది ఇది అంటే ఆ ప్లీ బార్గెనింగ్లోనే సరే నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, నువ్వు ఒప్పుకుంటున్నావు, మారిపోతున్నావు అంటున్నావు కనుక పోతున్నావు, 10 రోజులు 15 రోజులు ఓపెన్ జైలు.
పశ్చాత్తాపడుతున్నా.
ఓపెన్ జైలు అంటే ఏంటి? కూరగాయలు మొక్కడం చేయటం, అది చేయటం, లేదా 4 టాయిలెట్లు క్లియర్ చేయటం. అందుకే జైళ్ళని ప్రిజన్స్ అంటల్లా, కరెక్షనల్ హోమ్స్ అంటున్నారు.
Correctional homes.
ఇంత అద్భుతమైన చట్టాలు ఉండి ఏమీ చదువుకోకుండా ఎవడికి వాడు మాట్లాడితే ఏమైపోవాలా ఈ సమాజం? Even now I'm telling it. ఇప్పుడు do you think that ఇప్పుడు థియేటర్లో ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ ఎఫ్డిసి దగ్గర ఉందా? ప్రభుత్వం దగ్గర ఉందా? థియేటర్లు పంచడం ప్రభుత్వం దగ్గర ఉందా? ఏముంది? It's nothing. వాడు సర్టిఫికెట్ వేయాలి, వీడు ఒక ఆర్డర్ రాశాడు, ఆ సర్టిఫికెట్ వేయడు, దాని మీద 20 కేసులు వేసా. ఎంతకాలం ఫైట్ చేస్తావు? సొసైటీ కదలాలి కదా, యంగ్స్టర్స్ మీలాంటి వాళ్ళు కదలాలి కదా. తప్పు ఇప్పుడు తప్పుని ఇప్పుడు దేశకాల పరిస్థితుల్లో విపరీతం డ్రగ్స్ అయితే విపరీతంగా వచ్చేస్తున్నాయి. Somebody was saying that in fact అప్పుడు ఉడతా పంజాబ్ అన్నట్టుగా ఉడతా హైదరాబాద్ అని 10 మంది పిల్లలు స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు. అంత డ్రగ్స్.
హైదరాబాద్ నిండా డ్రగ్స్ ఉన్నాయండి మొత్తం.
మొత్తం.
బట్ సమ్వేర్ దానికి మరి ఎట్నుంచి ఎలాగా?
ఏం లేదు. నేను ఓపెన్ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఆ ఏరియా మొత్తం కన్జంప్షన్.
ఆ జోన్.
ఆ జోన్ మొత్తం consumption and hitech. Problem is, ఇది ఎవరు తెలియదా అంటే తెలుసు. పవర్ ఇంటరిమ్ బెయిల్ వచ్చిందిగా, వస్తుంది ఎవరికైనా?
ఎవరికి?
అర్జున్కి అర్ధరాత్రి.
అల్లు అర్జున్కి. అవును.
అదే అదే అర్ధరాత్రి ఓపెన్ చేసి చేసేసి సీఎం మీద, అందుకే సీఎం ఏడుస్తున్నాడు. పెద్ద ఫోర్స్ ఆయన మీద ఫోర్స్ అంటే ఏ సోనియా గాంధీ ఫోన్ చేసి ఉండాలి అర్ధరాత్రి 12ంటికి రిలీజ్ చేయమని. అర్ధరాత్రి 12ంటికి రిలీజ్ చేస్తే నేను నెక్స్ట్ డే నేను సీఎంలో కుర్చీలో ఉండను అని అన్నాడు అసెంబ్లీలో ఆయన. It can't be that high. ఇప్పటికీ మిగిలింది నాగేంద్ర, లాని గౌరవిద్దాం.
కాదు సార్, ఇప్పుడు ఎందుకు ఆయన అంత ఫైర్ అయినట్టు? What is your judgement on that? What is your perception on that? Revanth Reddy గారు దాన్ని అంత సీరియస్గా క్వశ్చన్ అవర్లో దాదాపు 40 నిమిషాలు మాట్లాడారు దాని మీద.
మన
Is it that worth అండి?
మన అతను అక్బర్ దీన్ని రేస్ చేశాడు ఇష్యూ.
అవును.
టోటల్ ఫెయిల్యూర్ ఆఫ్ సిస్టమ్ అని అంటారు. Intelligence failure, law and order failure, అట్లా అంతా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.